కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం వెల్దుర్తి గ్రామం నందు బేడ బుడగజంగం కాలనీలో ఈరోజు కాలనీ మన బుడగజంగాల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య ఉద్దేశం ఏందనగా, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితేనేమి యావత్ బుడగజంగాలు ఎక్కడ నివసిస్తున్నా మన కాలనీలు అనేది ఒక ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి సంతోషం, ఆనందమైన విషయం. కానీ గ్రామాలలో కూడా భిన్న విధానాలుగా, వర్గాలుగా చిన్న చిన్న కారణాల చేత విడిపోతూ ఎడమకం పెడమకం అవడం వలన జాతి యొక్క సంఘటితంగా ఒక ఉద్యమపూర్వకంగా అయితేనేమి, ఒక ఐకమత్యపూర్వకంగా అయితేనేమి చిన్న భిన్నం అవుతుంది. ఇది చాలా బాధాకరమైన విషయం. కానీ అదేవిధంగా ఈ ప్రాంతంలో వెల్దుర్తి గ్రామంలో కూడా రెండు విభేదాలుగా ఉన్నటువంటి వర్గము ఒకటిగా అవ్వడం చాలా సంతోషమైన విషయము. కలిసి ఉంటే కలదు సుఖం అనే సామెత వారిగా మాదిరిగా అన్నదమ్ములలో అయితేనేమి, అక్క చెల్లెళ్ళు అయితేనేమి, ఏ ఇష్యూలో అయితేనైనా ఆ తగాదాలు అనేది ఈ మానవ సహజంలో సర్వసాధారణమైన విధానం. కానీ కలిసిపోవడం అనేది ఒక సంఘటితానికి ఒక ఆదర్శ నిదర్శనంగా నిలుస్తుంది. కాబట్టి ఆ విధంగా ఇవాళ వెల్దుర్తి గ్రామంలో ఒకటిగా ఏర్పాటు కావడం వలన బుడగ జంగాలలో అందరిలో ఉన్నటువంటి ఉత్తేజత, ఆ ఐకమత్యము, ఆ దృఢ సంకల్పం అన్ని ప్రాంతాలలో కూడా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ సంక్షేమ సంఘం తరఫున కోరుకుంటున్నాను. దయచేసి ఎవడో, ఏ నాయకుడో, ఏ ప్రాంతమో, ఏ సంఘమో అని చెప్పి భిన్న విధాలుగా ఉండొద్దండి. అందరూ గ్రామాల్లో ఒక ఐకమత్యంగా ఉండండి. ఎందుకంటే ఏ అపాయం వచ్చినా, ఏ బాధలు వచ్చినా, ఏ కష్టాలు వచ్చినా, లేకపోతే అంతా కలిసి ఉంటే, ఐకమత్యంగా ఉంటే, ఒక బలంగా ఉంటే ఏదైనా సాధించుకోగలుగుతాం. కాబట్టి దయచేసి బుడగ జంగాలారా ఎక్కడ ఉన్నా కూడా విభేదాలుగా ఉండకుండా, సంఘాలలో అయితేనే నాయకులలో అయితేనే విభేదాలు ఉండకుండా గ్రామాలు ఐకమత్యంగా ఉండాలి. ఈరోజు వెల్దుర్తి ఏ విధంగా ఉందో ఆ విధంగా అన్ని ప్రాంతాలు కూడా ఉండాలని చెప్పి అప్పీల్ చేసుకుంటున్నాను, కోరుకుంటున్నాను. ఎవరో నాయకుడో లీడరో వచ్చి మీ కష్టాలు వస్తే ఓదార్చి మీకు న్యాయం చేయడు. మీ ప్రాంతంలో ఉండేది మీ పక్కన ఉండే వాళ్ళే, మన కులస్తులే. మీరు సంఘటితంగా ఉన్నప్పుడే న్యాయం చేస్తారనేది గుర్తించుకొని ఆ సంఘటితానికి నాందిగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా అప్పీల్ చేసుకుంటున్నాను. మరొక విషయము, ఈ యొక్క వెల్దుర్తి గడ్డ నుంచే ఈరోజు నాలుగు దిక్కులకు, అంటే ఇటు కర్ణాటక, ఇటు తెలంగాణ, ఇటు ఆంధ్రప్రదేశ్కు ఈ నాలుగు దిక్కులకు చరిత్ర సృష్టించిందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకనగా బుడగ జంగాలలో ఈరోజు ఎక్కడైనా సరే ఏ ప్రాంతమైనా సరే సంఘాలుగా ఏర్పాటయ్యి కొంచెం చేస్తే గోరంత చేసి కొండంత చేసినట్టు గొప్పగా వర్ణించుకుంటాం. కానీ ఈ వెల్దుర్తి గడ్డలో ఒక చిన్న గ్రామము, పట్టుమంటే ఒక 50 కుటుంబాలు ఉండవు. కానీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ నిరుపేదలైనటువంటి ఆర్థిక విధానాలు లోటుపాట్లు ఉన్నా కూడా వారిలో ఒక గమ్యము, ఒక సమాజంలో ఒక తెర మీద మన కులం అనేది ఎందుకు చూపించకూడదు అని ఒక సినిమాని, బీజే బడుగు జీవులో సినిమాని ఒక సినిమా తీయడం జరిగింది. అదేవిధంగా నడిరేవు మినుగురులు అనే ఒక షార్ట్ ఫిల్మ్ని తీసి ఈ చరిత్రలో ఎవరు చేయలేని సాహసాన్ని ఈ ప్రాంతం వాసులు చేయడం వల్లనే ఈరోజు అవి విజయము గెలుపు ఓటమి అనేది ఒక క్రికెట్లో అయితేనేమి, ఒక విజయంలో అయితేనేమి, ఒక చదువులో అయితేనేమి, ఏదంటే సాధారణమైన విషయము. కానీ ఆ యొక్క దానికి సాహసం చేసి ముందుకు పోవడం వల్లనే ఒకవేళ ఇలా సినిమాని మనం తీసే సినిమాలు కొందరు దుర్మార్గులు అనుకోకూడదు. సినిమా సాహసం చేసేందుకు వాళ్ళకి ప్రోత్సాహం చేసి వాళ్ళని బలపరచాల్సింది వాళ్ళు చిన్న చిన్న కారణాలు చెప్పి దాన్ని ఆ సినిమాని ఎవరు చూడకుండా దుర్మార్గంగా అడ్డుకున్నారు. కానీ ఏదేమైనా వాళ్ళు ఓడిపోయి ఉండొచ్చు, వాళ్ళ నష్టాన్ని కలిగి ఉండొచ్చు, వాళ్ళ ఆర్థికంగా ఇబ్బంది ఉండొచ్చు, కానీ వాళ్ళు ఆడుకునే గమ్యము నెరవేరిందని చెప్పి ఈ సందర్భంగా ఈ సమాజాన్ని నేను తెలియజేసుకుంటాను. ఏ విధంగా నెరవేరిందంటే బలగం అనే సినిమా తెర మీదకి రావడానికి కారణము నాకు తెలిసినంత వరకు సినీ ఫిలిం ద్వారానే హైదరాబాద్ నుంచే నాకున్న వ్యక్తులు కొందరు ఫోన్ చేసి మీ యొక్క బీజే సినిమా బడుగుజీరులో సినిమా ద్వారా మేము ఆ తెర మీదకి వచ్చినదే చూశాము, ఆ దర్శకత్వం సంగీతం ఎవరు కినావాణి ద్వారా మేము విన్నాము, అదేవిధంగా మన బాలసుబ్రహ్మణ్యం ద్వారా మీరు పాడిన పాటని ఎక్కడ ఏది ఈ కులంలో ఈ విధంగా ఉందని మేము ఆరా తీసాం, దాని నుంచి పుట్టిందే బలగం సినిమా అని చెప్పి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా జైభీమ్ సినిమా అనేది కూడా తెర మీదకి రావడానికి వృత్తి విధానాలు ఉడుములు నక్కలు పిల్లులు అవెల్లా మనం చూపించడానికి తెర మీద జంతువుల్లో మనకు అటవీ శాఖ వాళ్ళు పర్మిషన్ ఇవ్వకుండా సినిమాలో లేకపోయింది, మనం చూపించలేకపోయింది మన యొక్క బీజే సినిమాలో. కానీ ఆ బీజే సినిమా అనే దాంట్లో వాళ్ళకి టెక్నాలజీ డబ్బు ఆర్థికంగా ఉంది కాబట్టి చూపించి ఈరోజు యూట్యూబ్లలో ఈ రెండు అవార్డులు రావడానికి కారణము ఈ ప్రాంతం నుంచి వచ్చినదే అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, కాబట్టి ఇంత ఘన చరిత్ర అంటే కలిసి వీడిపోయి ఉన్న విధానం కూడా కలిసిపోవడం ఒకటి ఉంది ఈ గ్రామంలో. అదేవిధంగా ఒక సమాజంలో తెర మీదకి ఎక్కించి ఈరోజు వాళ్ళు సాధించలేకపోయినా ఆ ఉనికిని ఈరోజు నాలుగు దిక్కలు చాటించడం వల్లనే ఈరోజు బలగం సినిమా అయితేనేమి, జై భీమ్ సినిమా అయితేనేమి చరిత్ర సృష్టించిందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదేమైనా విజయాన్ని మన ద్వారా రాకపోవచ్చు, కానీ మన అనుకున్న సిద్ధాంతం ఏ కోణంలో ఒక స్థానంలో విజయం సాధించింది ఈ వెల్దుర్తి గ్రామం నుంచి పెద్దలకని కూడా తెలియజేసుకుంటూ, అందుకనే యావత్ బుడగజంగం జాతి మీరు చేసిన సేవను రుణపడి ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై బుడగజంగం, జై భీమ్.